హాయ్ ఫ్రెండ్స్, పని చేయమంటే చూడండి ఎట్లా కూర్చున్నాడో చెట్టు కింద. దాని వైపు ఫ్రాంక్ చేస్తాను ఇప్పుడు ఒకటి, చూడండి మీరే. ఏమండి నీ వెనక పాముంది.
యాడే
ఇంకా
ఈడే కూర్చున్నాను కదా నేను. ఏండదే పాము?
ఊరికనే ఫ్రాంక్ చేసినాను, లేసావా లేదని.
ఈ ప్రాంక్ కాల రోజు చెప్ప ముందే నన్ను పాము చూశాను ఈడ, ఆడ చూసినాను ఆడ. నేను బాగా పని చేస్తా అంటే
మరి పని చేయమంటే పని చేయమంటే అట్లా కూర్చుంటా ఎవరన్నా?
కూర్చున్నది కాదు, ఆడ నుంచి చేసుకుంటూ వచ్చినాను. బాగా కూర్చొని చేసుకో చేస్తున్నాను బాగా నీట్గా. ఒకటే పరి పాము ఉండదంటే
ఓకేనా ఫ్రెండ్స్, పామంటే భయపడిపోయినాడు.
ఏం భయం? మామూలుగా అయితే గడ్లనా దీంట్లోనా సన్న పాములు కాదు, కొండ బంజర్లు కానీ ఉన్నాయి. అది పిల్లులేసింది.
గిడ్లోన.
నన్ను మిషన్ కొట్టేటప్పుడు కనిపిస్తాయి. ఆ రోజు నీకు చూపించినా లేదడ. మరి ఎప్పుడే కానీ పాము మీద ప్రాంక్ తీయద్దు ఇట్లా కాదు.
హలో
కాసరు ఏం సన్నగా కాదు. నేను అగ్గి పెడితే ఇంకా భయం అవుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, భయపడినాడు పామంటే.
ఏం భయపడేది, పాము ప్రాంక్ మాటం చేయద్దు.
పామ పామని భయపడే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.